ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చెయ్యరు. భయపడవలసింది తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కానీ నిజాన్ని చూపడంలో ఎప్పుడూ భయపడదు నేస్తమా. నిలకడలేని మనసుకు, నీతి తప్పిన మనిషికి సమాజంలో విలువ ఉండదు. మనిషికి నీతి ఉండాలి, మనసుకు నిలకడ ఉండాలి నేస్తమా. చెట్టు కొమ్మపై కూర్చున్న పక్షి కొమ్మ కదిలినా భయపడదు. ఎందుకంటే అది కొమ్మను నమ్ముకోదు, తన రెక్కలనే నమ్ముకుంటుంది. కర్మల మీదే దాని ఫలితాలు ఆధారపడి ఉంటాయి. తుమ్మ చెట్టుకు ఎప్పటికీ మామిడి పండ్లు కాయవు. మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనలో మాత్రమే. దృశ్యం మబ్బుగా ఉండవచ్చు, కానీ లక్ష్యం కాదు నేస్తమా. ఎదిగి చూపించాలి అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటే నీకేంటి? ప్రతిదీ పట్టించుకుంటూ పోతే జీవితంలో ఏదీ సాధించకుండా పోతాం నేస్తమా. ఈ లోకంలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళలా మిగిలిపోతున్నారు నేస్తమా. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళే మనకు శత్రువులవుతారు నేస్తమా. పరిచయం లేని వాళ్ళు మోసం చేస్తే తెలియకుండానే మర్చిపోతాం. కానీ మన అనుకున్న వాళ్ళు మోసం చేస్తే ఎంత ప్రయత్నించినా మర్చిపోలేం నేస్తమా. జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రతికూల వ్యక్తులు వెనక్కి తగ్గుతారు. కానీ సానుకూల వ్యక్తులు విజయం సాధించడానికి ముందుకు సాగుతారు, కష్టాలను అధిగమిస్తారు నేస్తమా. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో. మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, అవి విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి నేస్తమా.